ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనే భక్తులు భజనలు చేయడం, కోలాటాలు ఆడడం చూస్తూనే ఉంటాం. లయబద్ధంగా అందరూ ఒకే రకమైన కదలికలతో పాటలు పాడుతూ భగవంతుణ్ణి స్తుతిస్తూ నృత్యం చేయడమే kolatam. తెలుగు రాష్ట్రాలలో అనేక ప్రాంతాలలో మహిళలు కోలాటాలు ఆడుతూ ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొనడం చూస్తూనే ఉంటాం. అయితే భద్రాద్రి కొత్తగూడెం జిల్లా బూర్గంపాడు మండలం సారపాక గ్రామానికి చెందిన గణేష్ కాలనీ మహిళలు స్వతహాగా kolatam నేర్చుకోవడమే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలలో జరిగే పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటూ వారికంటూ ఓ ప్రత్యేకతను ఏర్పరచుకుంటున్నారు. భారతీయ సాంస్కృతి సాంప్రదాయాల గురించి తెలుసుకుని వాటిని ఆచరించి భావితరాలకు అందించినప్పుడే సార్థకత అవుతుందని సదరు మహిళలు అంటున్నారు. రోజంతా ఇంటి పని, వంట పని చేస్తూ ఖాళీ సమయం దొరికినప్పుడల్లా ఆ కాలనీ మహిళలంతా ఒకే చోట చేరి kolatam నేర్చుకోవడమే కాకుండా చుట్టుపక్కల ప్రాంతాలలో జరిగే పలు ఆధ్యాత్మిక కార్యక్రమాలలో పాల్గొంటూ పలువురికి స్ఫూర్తినిస్తున్నారు. ఈ నేపథ్యంలో లోకల్ ఎయిటీన్ సదరు మహిళలను పలకరించగా పలు విషయాలను వెల్లడించారు. మరిన్ని విషయాలు వారి మాటల్లోనే.
జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. నా పేరు సంధ్యారాణి, మాది సారపాక. ముందుగా అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు. ఇక్కడ మా గణేష్ కాలనీ సారపాకలో మేమందరం కలిసి నా నా స్వగ్రామం పశ్చిమ గోదావరి జిల్లా దొరసనపాడు గ్రామం. అక్కడ నేను చిన్నప్పటి నుంచి kolatam నేర్చుకున్నాను. అయితే నా వివాహం అయిన తర్వాత సారపాకలో స్థిరపడ్డాం. నా తోటి ప్రజల నా తోటి స్నేహితులందరికీ నేర్పించి నేను అక్కడ దసరా ఉత్సవాలు బాగా జరుపుతాను అనమాట. అందువల్ల అది ఇక్కడ కూడా అట్లే నిర్వహించాలని చెప్పి నా తోటి కాలనీ వాసులందరికీ కోలాటంలో శిక్షణ ఇచ్చి నేను ఇట్లా గత పదిహేను సంవత్సరాలుగా నేను కోల దసరా ఉత్సవాలు జరుపుతున్నాను. అట్లే ఈసారి ఏమైందంటే మా అదృష్టం కొద్దీ మాకు శ్రీరామనవమి ఉత్సవాల్లో పాల్గొనే అవకాశం వచ్చింది. స్వామివారి కళ్యాణం తిలకించడానికి, అట్లే ఆ స్వామివారి ఊరేగింపులో పాల్గొనడానికి మాకు ఆ దేవుడి అనుగ్రహం వల్ల మాకు అవకాశం వచ్చింది. అందువల్ల మా కాలనీ వాసులందరినీ ఒక చోటకు చేర్చి దాదాపు ఒక యాభై మంది ఉన్నాం మేము. అందరం కలిసి దసరాకి ఎట్లా అయితే ఉత్సవాలు జరుపుకుంటామో మా అందరం కలిసి అట్లే ఈ శ్రీరామనవమికి కూడా స్వామివారి సేవలో పాల్గొనడానికి నాకు తోచినంతగా నాకు వచ్చిన విద్యను వీళ్ళందరికీ నేర్పించాను. దాని ద్వారా ఈ శ్రీరామనవమి కార్యక్రమంలో పాల్గొని ఆ స్వామివారి కృపకు పాత్రలు కావాలని కోరుకుంటున్నాం.
సాయంత్రం పూట అంటే మధ్యాహ్నం అందరికీ పనులు ఉంటాయి కదా, అందువల్ల ఏమంటే సాయంత్రం ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల వరకు నేర్చుకోవడం జరుగుతుంది. మా కాలనీ వాసులందరూ గృహిణులే అవ్వడం వల్ల మేమందరం మాకు వీలైన సమయంలో సాయంత్రం ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు అట్లా నేర్చుకోవడం జరుగుతుంది అనమాట.
చాలా మంది kolatam నేర్పితే పైసలు తీసుకునే పరిస్థితి మీరెలా?
అలాంటిది ఏమి లేదండి. నాకు నాకు వచ్చిన విద్యని నా నా స్నేహితులకి, నా తోటి వారందరికీ నేర్పించాలని చెప్పి నేర్పించుకుంటున్నాం అంతే.